APTDC chairman Shri Nukasani Balaji గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
Good evening everybody. ఈనాటి ప్రపంచ పర్యాటక దినోత్సవ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పూజ్యులు శ్రీ nara chandrababu naidu గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా ఈరోజు నాకు ఒక పెద్ద అదృష్టంగా భావిస్తున్నాను. వారి యొక్క చల్లని చూపులతో, ఆలోచనతో ఒక ప్రపంచ పర్యాటక దినోత్సవం రోజు ఈ పర్యాటక కార్పొరేషన్ డెవలప్మెంట్ చైర్మన్గా నేను బాధ్యతలు తీసుకోవటం, ఈరోజు మీ అందరి సమక్షంలో మాట్లాడేటువంటి అవకాశం రావటం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. వారికి పర్యాటక రంగం అంటే చాలా మక్కువ అని మీకు తెలుసు, అందరికీ తెలుసు, దేశం అందరికి కూడా తెలుసు. ఇది ఒక బ్రెయిన్ చైల్డ్ లాగా దీన్ని అద్భుతంగా అభివృద్ధి చేయాలని వారి హయాంలో 2014-19 అంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా భారతదేశంలో నాకు అగ్రగామిగా రాష్ట్రంగా పర్యాటక రంగంలో వినూత్న పోకడలతోటి ఒక అద్భుతమైన రంగంగా పరిడవిల్లినటువంటి పరిస్థితి. దురదృష్టవశాత్తు 2019-24 మధ్య ధ్వంసమైనటువంటి పర్యాటక రంగాన్ని ఆంధ్ర రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా ధ్వంసం అయినటువంటిది. మళ్ళీ తిరిగి ఎదురుడ్డి అన్నీ నేనే చేశాను, మీరు చెడగొడుతున్నారు చెప్పేటువంటి ప్రబుద్ధుడు దాపరించినటువంటి రాష్ట్రంలో తిరిగి ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయటంలో భాగంగా అందులో పర్యాటక రంగం మొన్ననే మాకు ఈ చైర్మన్లుగా ఇచ్చి వారు ఇంటరాక్షన్ ప్రోగ్రాం పెట్టి ఏం చేయాలో దిశ దశ నిర్దేశం చేస్తూ ఎంత ఒత్తిగ్గా పొందిగ్గా మీరు బాధ్యతలు చేయాలో, ప్రజలకి తల్లో నాలుకలుగా ఉంటూ చేయాలనేటి ఒక ఆదేశాలు ఇవ్వటం, ప్రత్యేకించి పర్యాటక రంగానికి స్కై is the limit అనేటువంటి ఆలోచనతో ఒక్క మాట వారు ఏం కోరుకుంటున్నారో ఏం ఆశిస్తున్నారో వారిని అందుకోవటం ఎవరి తరము కూడా కాదు, కానీ ఒక ప్రయత్నం చేసి వారి ఆలోచనలకు అనుగుణంగా వారు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి నిజాయితీగా ఉండి ఈ యొక్క పర్యాటక రంగాన్ని వారితో పాటు మంత్రివర్యులు కందుల దుర్గౌరీలు దుర్గేష్ గారితో పాటు మా డిపార్ట్మెంటు అధికారులు అందరితో సమన్వయం చేసుకుంటూ ఈ పర్యాటక రంగాన్ని ఆంధ్రప్రదేశ్ని తిరిగి వారి సూచనలు సహకారంతో అద్భుతమైన రంగంగా తీర్చిదిద్దేందుకు నా వంతు కృషి చేస్తానని వారు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటానని సవినయంగా మనం చేసుకుంటున్నాను.